నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ఉద్దేశం చెప్పాను కదండి, కొంతమంది దాతలు వచ్చి ముందుకొచ్చి బోరు వేయించడం జరిగిందండి. నిన్న మంచిగా 2 ఇంచుల నీళ్లు 108 ఫీట్ల పడినాయండి. చాలా హ్యాపీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలా సంతోషం అండి. ఈ ఛానల్ నుంచి వచ్చినటువంటి మనీ కానీ, రీడింగ్కి వచ్చిన మనీ కానీ అమ్మవారికి స్పెండ్ చేస్తానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునే కంటెంట్ ఏంటంటే, మీ నుంచి అసలు మీరు మీ పర్సన్ దూరం కావడానికి కారణం ఎవరు? మనీ ప్రాబ్లమ్సా, లేకుంటే మీ గొడవలేనా, లేకుంటే మధ్యవర్తులా, ఎవరై ఉంటారో తెలుసుకుందామండి. మీ నుంచి మీ పర్సన్ దూరం కావడానికి కారణాలు ఏవి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ దూరం కావడానికి గల కారణాలు ఏమై ఉంటాయో చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా అనుకోండి, ఇంకొకసారి సెఫల్ చేస్తాను. మీ నుంచి దూరం కావడానికి, మీ పర్సన్స్ మీ నుంచి దూరం కావడానికి కారణం ఎవరై ఉంటారు? చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ దూరం కావడానికి కారణాలు ఏమై ఉంటాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అనుకోండి మీరు కూడా మీ పర్సన్స్ మీకు మీ నుంచి దూరంగా వెళ్ళిపోయినటువంటి, మీ నుంచి విడిపోయినటువంటి పర్సన్స్ పేరు అనుకోండి. ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. ఓకే అండి. యూనివర్స్ అయితే వర్క్ బిజీలో అని చెప్పి చెప్తుంది. ఇక తీద్దామండి, మనం 12 కార్డ్స్ తీద్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ఓకే ఓకే అండి. జడ్జిమెంట్. ఓకే అండి. 2 of swords. Okay అండి. 9 of wands, 3 of cups కనిపిస్తున్నాయండి అన్నీ. ఓ the devil, 10 of cups, the world, knight of cups, page of swords. Okay అండి. 5 ఆఫ్ వాండ్స్ ఇది వచ్చిందండి. హార్డ్ వర్క్ నుంచి కూడా కొంచెం అయ్యి ఉంటుంది. ఓకే అండి.
ఇప్పుడు మనం రీడింగ్లోకి వెళ్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాలంటే మీ మధ్యలో ఇలాంటి థర్డ్ పర్సన్స్ వచ్చి మిమ్మల్ని విడగొట్టారు. భార్యాభర్తలను కానీ, లవర్స్ని కానీ, లేకుంటే అన్నదమ్ములను కానీ, అక్క చెల్లెళ్ళు, ఇట్లా తల్లి బిడ్డలను ఇట్లా విడగొట్టడం ఏంటంటే పచ్చగా ఉన్నటువంటి మంచిగా అన్యోన్యంగా ఉన్నటువంటి దాంపత్యాన్ని కానీ, మీరు మంచిగా ప్రేమపూరితంగా ఉన్నటువంటి ప్రేమికులకు కానీ, లేకుంటే అక్క చెల్లెళ్ళకు కానీ, అన్నదమ్ముల ఫ్యామిలీలలో కానీ ఇలాంటి ఈ బ్లాక్ మ్యాజిక్ అనేది జరిగిందండి. మీకు మీ పర్సన్స్కి ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ జరిగి మీరు విడిపోవడం జరిగింది. ప్లస్ ఫస్ట్లో అయితే. తర్వాత మీ గురించి మీరా వాళ్ళ అంటే ఇప్పుడు ఇంట్లో ఒక కొడుకు ఉన్నాడు అనుకోండి, భార్యనా పేరెంట్సా, లేకుంటే భార్యనా ఇంకో అదర్ రిలేషనా, లేకుంటే మనీయా భార్యనా, అంటే ఇట్లా లవర్స్ కానీ థర్డ్ పర్సనా మీరా, ఇలాంటి సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి ఇట్లా ట్రాన్స్లేషన్ చేసుకొని అట్లా కళ్ళకు గంతలు కట్టుకొని ఇట్లా రెండు కత్తుల మధ్యలో ఉన్నట్లు చాలా జగులు అవుతున్నట్లు ఉన్నారండి. అలాంటి సిచ్యువేషన్లో అట్లా తప్పని పరిస్థితిలో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినట్లున్నారు. వాళ్ళు ఒక ఎట్లా అంటే అజమాయిషీ చెలాయించేటువంటి పర్సన్స్లా ఉన్నారు. అందుకనే తప్పనిసరి వాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్ళాల్సి వచ్చింది. కానీ వాళ్ళ ఆలోచనలు మాత్రం మీ దగ్గరికి రావాలనేటువంటి ఆలోచనలు వాళ్ళు చేస్తున్నారండి. వాళ్ళు అక్కడ గొడవలు పడుతూ ఉన్నారండి. వాళ్ళ లోపల వాళ్ళు ఒక్కరే స్ట్రగుల్ అవుతూ ఆ గొడవలకి మీ వరకు రానియకుండా వాళ్ళు వాళ్ళే స్ట్రగుల్ అవుతూ ఉన్నారండి. మీ నుంచి ఎట్లా అంటే మధ్యవర్తుల నుంచి మీరు దూరం కావడం జరిగింది. మీరైతే కాదు, మనీ ప్రాబ్లమ్స్ ఈడ మనీ కూడా ఇప్పుడు ఈ గొడవల వల్ల తనకి ఇప్పుడు వెళ్ళారు కదా, అక్కడ వాళ్ళకు వాళ్ళు ఎంబడి పోయారు కదా, అక్కడ సైడ్ వెళ్ళారు, వేరే వ్యక్తుల వేరే ఫ్యామిలీ వాళ్ళు చెప్పుడు మాట లేని వాళ్ళతో పాటు వెళ్ళారు. కానీ అక్కడ మనీ ఉంటుంది, అన్నీ ఉంటాయని చెప్పేసి వెళ్ళారు. కానీ అక్కడ వాళ్ళు వెళ్ళిన పర్సన్స్, వీళ్ళు వెళ్ళిన పర్సన్స్ మీ పర్సన్స్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు. తిండికి కూడా ఇబ్బంది అయ్యి చాలా దీన స్థితిలో లో ఎనర్జీలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మీ పర్సన్స్ వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ మాటలు పట్టుకొని వాళ్ళ ఆశలు ఎన్నెన్నో చూయించంటారు కదా, ఆ ఆశలని ఇలాంటివి సెలబ్రేషన్ మోడ్ ఉంటుందని చెప్పేసి వెళ్ళారు. కానీ అక్కడ ఏమీ లేదు.
మీ దగ్గర ఉంటేనే సెలబ్రేషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, నేను అనవసరంగా వచ్చేసాను కదా, ఇక్కడ నాకు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు అన్నట్లు దీర్ఘంగా దీనస్థితిలో ఆలోచిస్తున్నారండి ఇప్పుడు. అంటే మీరు విడిపోవడానికి కారణం యూనివర్స్ నుంచి ఏంటంటే మీ మధ్యలో మూడో వ్యక్తి చేసినటువంటి బ్లాక్ మ్యాజిక్ వల్ల మీ నుంచి విడిపోయారు, వాళ్ళు దూరం వెళ్ళారు అని చెప్పేసి 24x7 మీ గురించి ఉంటుందన్నారు వాళ్ళకు ఆలోచనలు మనసులో. మీరేం చేస్తున్నారు అని నన్ను ఫోన్ తీస్తే సరే మిమ్మల్నే చూడడము, మీ ఫోటో ఇట్లా ఉంటే చూడడము, మీ కాల్స్ ఏమన్నా ఉంటే చూడడము, ఇంకా మీ మెసేజ్లు కానీ మీరు ఏమైనా ఇన్స్టాలో అట్లా పోస్ట్ చేస్తుంటే చూడడము, స్టేటస్లు ఏమన్నా పెట్టుంటే చూడడము, అలాంటిది వాళ్ళు ఎప్పుడు ఆలోచనలు నిద్ర లోపల కూడా మీ గురించి ఆలోచనలు మీ మీదనే ఉందండి. వాళ్ళు మీ నుంచి విడిపోయారు కానీ వాళ్ళ ఆలోచనలు మొత్తం మీ మీదనే ఉన్నాయండి. మీ దగ్గరికే రావాలి ఇట్లా అని చెప్పేసి తన ఆలోచనలు చేస్తున్నారు. మీ దగ్గరకు వస్తేనే మంచి లైఫ్ ఉంటుంది, అనవసరంగా వచ్చాను కదా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మీ దగ్గర ఉంది ఆలోచన, పోయేటప్పుడు లేదా కానీ ఆలోచన. అయితే ఇప్పుడు తను వర్షన్లో తను ఎలా రావాలి, ఏం చేయాలి, ఇన్ని సమస్యలలో సతమతం అవుతూ దీర్ఘంగా ఆలోచన చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు ఒక్కొక్క ఆలోచన కాదు తనకి, ఎవరెవరు చెప్పిన మాటలన్నీ ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారండి. ఆలోచిస్తూ ఎవరిని ఏమనలేక ఇప్పుడు పోయిన ఆ పర్సన్ని, ఇప్పుడు ఏ పర్సన్ అయితే నమ్మిపోయిండో ఆ పర్సన్ని ఏమన్నా అంటే బాగుండదని చెప్పి తన వర్క్ ఏదో తను చేసుకుంటూ కామ్గా వెళ్తున్నారండి మీ పర్సన్స్. తను ఒక సర్కిల్లా ఉంటూ తన పని ఏదో తను చూసుకుంటూ ఎవరి జోలికి పోకుండా పని చేసుకుంటూ ఉంటున్నారండి వాళ్ళు. మీ దగ్గర ఉంటేనే హ్యాపీనెస్, మీ దగ్గరికి రావాలి, మీ మీ దగ్గరికి వస్తేనే. ఇంతకు ముందుకి ఇలా నైట్ ఆఫ్ కింగ్స్ వచ్చింది కదండి, మీ దగ్గరికి వస్తేనే తనకు ఇలాంటి సెలబ్రేషన్ మోడు ప్లస్ మంచిగా ఫ్యామిలీ, మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా, లవర్స్ అయితే మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా ఊహించుకుంటున్నారండి. తను భావిస్తున్నారు. చేసుకుంటే మ్యారేజ్ కూడా చేసుకుంటారు, మీ దగ్గర ఉంటేనే మంచిగా ఉంటుంది అన్నట్లు. కొంతమంది ఇట్లే మధ్యలో అది ఇది చాడీలు చెప్తారు కదా, అదంతా కాదు, ఇది మీ దగ్గర ఉంటేనే మంచిది అని చెప్పేసి వాళ్ళు మీ సైడ్ పాజిటివ్ థింకింగ్ ఉంది. అంటే మీరు టోటల్గా ఎలా విడిపోయారు, ఎలా దూరం అయ్యారు మీరు అని అంటే థర్డ్ పర్సన్స్ చేసినటువంటి బ్లాక్ మ్యాజిక్ వల్ల మీరు దూరం అయ్యారు.
అందుకే మీకు దేవుని ఆశీస్సులు కంపల్సరీ ఉంటాయండి. The judgement వచ్చిందంటే దేవుని ఆశీస్సులు మీకు కంపల్సరీ ఉంటాయి. వాళ్ళు థర్డ్ పర్సన్స్ ఎంత ఆశలు పెట్టి ఎన్ని బ్లాక్ మ్యాజిక్లు చేసి వాళ్ళ సైడ్ తీసుకెళ్ళినా కానీ మళ్ళీ మీ పర్సన్స్ మీ దగ్గరికి వస్తారు, మీతోటే హ్యాపీగా ఉంటారండి. మీకు భగవంతుని ఆశీస్సులు అయితే కంపల్సరీ ఉంటాయండి. ఏదైనా ఎప్పటికైనా నీతి ఉంటుంది కదండి. ఇక చూడండి, మిమ్మల్ని ఒకవేళ లవర్స్ అయితే మీ లవర్స్ని ఎవరైనా విడదీసి ఉంటే మీకు కంపల్సరీ మ్యారేజ్ ఆఫర్ వస్తుందండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు వాళ్ళు కంపల్సరీ. ఇగో ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారండి వాళ్ళు. వాళ్ళు మీ దగ్గరికి మళ్ళీ వస్తారండి. Thank you అండి, thank you so much. మంచి రీడింగ్. మీరు ఎలా విడిపోయారంటే థర్డ్ పర్సన్స్ వల్లనే విడిపోయారు. ఇప్పుడు మీ పర్సన్ మనీ విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ, రిలేషన్ విషయంలో కానీ చాలా బాధపడుతున్నారండి. మీరు విడిపోయిందంటే అలాంటి వ్యక్తులతోటి. ఇంకా 3 ఆఫ్ కప్స్ వచ్చింది కదా, ఆ సెలబ్రేషన్స్ ఏవో ఉంటాయని చెప్పేసి ఆశలు పెట్టి వాళ్ళని తీసుకెళ్ళారు. కానీ అక్కడ చూస్తే ఏం లేవండి. వాళ్ళు అనుకుంటున్నారు ఏవైతే ఇవి ఉంటాయని నేను వచ్చాను, ఇవి అన్నీ మీతోటి ఉన్నాయి, మీతోటి వదులుకొని అక్కడ వెళ్ళాను కదా, ఇవన్నీ అక్కడ ఇంకా ఎక్కువ ఉంటాయని చెప్పేసి వెళ్ళాను. వీడికి వస్తే నేను పెట్టడమే ఉంది కానీ వాళ్ళు పైసా ఖర్చు పెట్టడం లేదని అని చెప్పేసి ఉన్న పైసలు అయిపోగొట్టుకొని మీ పర్సన్ దీనంగా చూస్తున్నారండి. ఎవరు చిల్లి గవ్వ కూడా హెల్ప్ చేసేటువంటి వ్యక్తులు లేక మీ పర్సన్ చూస్తున్నారండి. అట్లా మీకు దూరం అయ్యిందైతే థర్డ్ పర్సన్సే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. థర్డ్ పర్సన్ వల్లనే మీరు మీ పర్సన్స్ దూరంగా ఉన్నారండి ఇప్పుడు. కానీ మీకు మంచి జరగబోతుందండి. ఫ్యూచర్లో మీరు కలవబోతున్నారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి చెప్పండి ఏంజల్స్, చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కొంతమందికి యూనివర్స్ అంటే తెలియదు అంటున్నారు, విశ్వము యూనివర్స్ అంటే తెలియని అంటున్నారు. ఒక దేవుణ్ణి తలిస్తే ఆ ఒక దేవుడు అవుతారు. యూనివర్స్ అంటే అల్టిమేట్ గాడ్స్ అండి. అందరూ దేవతలు యూనివర్స్లో ఉంటారు. మనం ఒక్కొక్క దేవునికి చెప్పే బదులు యూనివర్స్ మొత్తానికి విశ్వం, యూనివర్స్ అంటే విశ్వం, విశ్వానికి మొత్తం అడిగినప్పుడు విశ్వం మొత్తం మనకి ఆన్సర్ ఇస్తుంది కదండి. అదే, ఎస్, అవును.
అంటే యూనివర్సు ఈ కార్డ్స్ ఇవి ఏది లా ఆఫ్ అట్రాక్షను ఇవంటే ఏవో తెలియవు అంటున్నారండి, అందుకే చెప్పిన. ఇంప్రూవింగ్ హెల్త్ అండి. మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటంటే ఇంప్రూవింగ్ హెల్త్. ఒకవేళ హెల్త్ ఎక్కువగా ఆలోచించి పోయిన వ్యక్తి గురించి ఆలోచించి హెల్త్ పాడు చేసుకుంటే మీరే కదా. గో ఇంప్రూవింగ్ హెల్త్, మీరు హ్యాపీగా ఉంటే అన్నీ ఆకర్షిస్తాం మనం. సాడ్గా ఉంటే ఊకే ఈడ నొప్పి ఆడ నొప్పి హెడేకు నీరసము అవన్నీ వాటి గురించి ఆలోచిస్తాము. హ్యాపీగా ఉంటే మంచిగా అన్నీ సంతోషంగా ఉంటాం కాబట్టి ఆ సంతోషంగా ఉండేటువంటివే మన లైఫ్లోకి క్రియేట్ అయ్యి వస్తాయండి. సక్సెస్ చూడండి యూనివర్స్ మీకు ఎంత బాగా చెప్తుందో. ఇంప్రూవింగ్ హెల్త్, అబండెన్స్ వస్తుంది, మరియు సక్సెస్ వస్తుంది కంపల్సరీ. ఎస్ అండి. అబ్బా ఇక్కడే ఎస్ ఉంది, ఇక్కడ ఎస్ వచ్చింది. ఓకేనా అండి, ఎస్ వచ్చింది. మీరు compulsory there is something better, ఇప్పుడున్న దానికంటే ఇంకా బెటర్గా ఉంటుంది. ఎస్ అండి, సక్సెస్ అవుతారు, అబండెన్స్ వస్తుంది. మీరు హెల్త్ను ఇంప్రూవ్ చేసుకోని యూనివర్స్ నుంచి సజెషన్స్ అండి. Remain positive, meditation bring answers ఇలా చెప్తుందండి యూనివర్స్. Thank you అండి, thank you so much. ఏదైనా మనం పోయిన వ్యక్తుల గురించి ఊరికే వరి కావడం ఏంది, మన లైఫ్లో రాసి పెట్టుంటే తప్పనిసరి ఎంతమంది ఏం చేసినా వస్తారు. మీ పర్సన్స్ కూడా మీరు మళ్ళీ రాసి పెట్టుంది కాబట్టి మళ్ళీ మీ దగ్గరికి కంపల్సరీ వస్తారు. రాకపోయినా వదిలేయండి అండి. హెల్తీగా ఉండండి, న్యూను ఆకర్షించండి, ఎప్పుడు పాజిటివ్లో ఉండండి. మా పర్సన్ నా దగ్గరికి దూరమైన మా పర్సన్ మీరు కావాలనుకుంటే అఫర్మేషన్, మళ్ళీ మేము ఇద్దరం మంచిగా హ్యాపీగా గడుపుతున్నందుకు, లేకుంటే మాతో మ్యారేజ్ కాని వాళ్ళు ఉంటే నాకు వాళ్ళకి మ్యారేజ్ అయ్యి మేము హ్యాపీగా ఉంటున్నందుకు, ఇలా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పేసి చెప్పండి అండి. తప్పకుండా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయండి. Thank you అండి, thank you so much. Please subscribe and like, share, comment. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.